శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం అంటారు యోగతారావళిలో శంకర్లు. అరణ్యమునందు సమస్త ఓషధులు లభిస్తాయి. అట్లా విద్యారణ్యుల వారంటే అర్థం ఏమిటంటే అసలు ఆయనకి తెలియని శాస్త్రం లేదు, అదో అరణ్యం, అందులో అన్నీ లభిస్తాయి. అంతటి మహావిద్వాంసుడు విద్యారణ్యుల వారు. అప్పుడు ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కొరకు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ శృంగేరి శృంగేరి సామ్రాజ్యాన్ని స్థాపించి విజయనగరాన్ని స్థాపించి అదంతా కూడా పరిరక్షించి శృంగేరి పీఠాధిపత్యం వహించారు అని. అందుకే ఇప్పటికీ కూడా శృంగేరి బిరుదావళిలో ఈ విషయాలు వస్తాయి. అందుకని శంకరాచార్యుల వారు కూడా పూర్ణానదిలో నిలబడి ఆపత్సన్యాస స్వీకారం చేశారు. అమ్మగారు చాలా సంతోషపడిపోయారు, అమ్మయ్య వదిలేసిందని. అన్ని శంకర విజయాల్లోనూ లేదు కానీ కొన్ని ప్రామాణికమైన శంకర విజయాలలో ఒక విషయం చెప్తారు. శంకరాచార్యుల వారి పాదం పట్టుకున్నటువంటి మొసలి ఒక గంధర్వుడని, శాపవశాత్తు అది మొసలి అయి ఉన్నదని, పరమశివుడి యొక్క పాదాన్ని పట్టుకున్నప్పుడు ఆ ఆ మొసలికి, ఆ గంధర్వుడికి శాప విమోచనం జరుగుతుందని ఇతపూర్వం శాప విమో శాపం ఉన్న కారణం చేత పరమశివుడే శంకరాచార్యులు వారిగా వచ్చాడు వచ్చారు కాబట్టి ఆయన పాదం పట్టుకున్న కారణం చేత గంధర్వుడికి శాప విమోచనమై యథాస్థితిని పొందాడు అని. శంకరులు మెట్టెక్కి పైకొచ్చారు. పైకొచ్చిన తర్వాత అమ్మగారు చాలా సంతోషపడిపోయారు, కొడుకు బ్రతికాడని. ఆయన అన్నారు, అమ్మా ఇప్పుడు నువ్వే కాదు తల్లి, లోకమంతా తల్లులే, నువ్వు అంగీకరించావు కదూ సన్యాసం తీసుకోమని, మరి ఆపత్ సన్యాసం స్వీకరించాను, ఇప్పుడు నాకు శాస్త్రీయ సన్యాసం ఇచ్చేవారు ఉండాలి, కాబట్టి నేను ఉత్తరంగా నడిచి వెళ్ళిపోతాను. నర్మదా నదీ తీరానికి వెళ్ళి గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర సన్యాస స్వీకారం చేశారు. కాబట్టి ఆయన సూక్ష్మతత్వ రహస్యజ్ఞాయ నమః. ఆయన సన్యాస స్వీకారంలోనే ఆయన ఎన్ని రహస్యాలు అన్వయం చేశారు. అయితే ఆయన పొందింది ఏమిటి? దానివల్ల ఆయన ఏమిటి పొందారు? శ్రమని పొందారు. యావత్ భారతం మూడు మార్లు పర్యటించారు. పాదచారి అయి పర్యటించి ఎన్ని అవైదిక వాదనలను ఖండించి వేద ప్రమాణాన్ని నిలబెట్టి భక్తి మార్గం అంతా చెదిరిపోయింది, కర్మ మార్గం చెదిరిపోయింది, జ్ఞాన మార్గం చెదిరిపోయింది. అసలు ఆ మూడు మార్గాలు అస్తవ్యస్తమైపోయి ఉన్నాయి. అటువంటప్పుడు మళ్ళీ మూడిటిని సువ్యవస్థితం చేశారు. ఆయన లేకపోతే అసలు ఇవాళ ఈ దేవాలయాలు ఎక్కడివి, ఆరాధనా విధానం ఎక్కడిది, దేవతల పూజలు ఎక్కడివి, స్తోత్రాలు ఎక్కడివి, చాలా చోట్ల అసలు చక్రప్రతిష్ఠ ఎక్కడి నుంచి వచ్చింది, కృష్ణాష్టమి ఎక్కడిది, భీష్మాష్టమి ఎక్కడిది, శ్రీరామనవమి ఎక్కడిది? శంకరాచార్యుల వారు లేకపోతే సనాతన ధర్మమే గాలి కొట్టుకుపోయింది.
అటువంటి స్థితిలో కాపాడిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. ఆయన పేరెత్తితే చాలు ఉన్న పాపం ధ్వంసం అవుతుంది, అంతటి మహాపురుషులు. కాబట్టి ఆయన అప్పుడు బయలుదేరి సనాతన ధర్మ పరిరక్షణం చేశారు. అంతేకాదు, గురువుగారి దగ్గర సన్యాసం స్వీకరించినప్పుడు గురువుగారు గోవింద భగవత్పాదుల వారు ఆయన్ని కూర్చోపెట్టి ఇంత బోధ చేశారని చెప్పడానికి ప్రమాణాలేం లేవు. వచ్చినవాడే శంకరుడు, ఇంకా కొత్తగా చెప్పడానికి ఏముంటుంది? అందుకే సన్యాసంలో పేరు కూడా మార్చకుండా మళ్ళీ శంకరా ఉంచేశారు. ఆయన అక్కడే కూర్చుని బ్రహ్మసూత్ర భాష్యం రాశారు. అసలు బ్రహ్మసూత్రములకు బ్రహ్మసూత్రములు వ్యాసుల వారిచ్చారు. వ్యాసుల వారిచ్చినటువంటి బ్రహ్మసూత్రములకు భాష్యం ఇవ్వడం అంటే అదో సాహసం. అట్లాంటి భాష్యకర్తలు చాలామంది ఉన్నారు. ఉన్నప్పటికీ అందరికీ వ్యాస దర్శనం అవ్వదు. ఎవరో కొద్దిమంది వేళ్ల మీద లెక్క పెట్టడానికి వీలైనంతమందే వ్యాస దర్శనం పొందుతారు. ఎవరి జీవితంలోనైనా వ్యాసుల వారి దర్శనం అయినది అంటే ఆ వ్యక్తి జీవితంలో అదొక సువర్ణాధ్యాయం. ఆయన మహాత్ముడని గుర్తు వ్యాసదర్శనం పొందారని. వ్యాసదర్శనం పొందడం కాదు శంకరాచార్యుల వారి విషయంలో. వ్యాసుల వారు శంకరాచార్యుల వారితో కొన్ని రోజుల పాటు రాత్రింబవళ్ళు వాదించారు. ఎందుకనంటే బ్రహ్మసూత్రాలకి భాష్యం చేసిన వాళ్ళు ఎందరో ఉండవచ్చు, శంకరాచార్యులు వారు చేసిన భాష్యం లాంటి భాష్యం మాత్రం ఇక లేదు. దానికి అదే గొప్పది అని వ్యాసుల వారు నిర్ధారించాలంటే వ్యాసులే మాట్లాడాలి. మాట్లాడి శంకరులు చేసిన భాష్యం ఇంత ప్రామాణికం అని చెప్పడం కోసం వ్యాసుల వారిగా వచ్చారనుకోండి. వ్యాసుడు, శంకర భగవత్పాదులు సన్యాసాశ్రమంలో ఉన్నారు. వ్యాసుడు సాక్షాత్ నారాయణాంశ. వ్యాసుడే వస్తే శంకరులు నోరెత్తరు. లేచి నిలబడి నమస్కారం చేసి ఆయన ఏమడిగినా పొడి సమాధానం చెప్పి వినయంతో నించుంటారు. శంకరులు మాట్లాడాలి. తాను చేసిన బ్రహ్మసూత్ర భాష్యం మీద తాను మాట్లాడాలంటే ఇది ఇలా ఎందుకు రాశావు, ఇది ఇలా ఎందుకు అన్వయం అవుతుంది అని వ్యాసుల వారు అడుగుతుంటే వ్యాసుల వారితో ఢీకొని మాట్లాడాలి. మాట్లాడేది అట్లాగే ఉంటుంది, దాని తత్వం అంతే. వ్యాసుడు దీన్ని ఇందుకే ఇచ్చాడని వ్యాస హృదయాన్ని చెప్పాలి. ఎవరికి? వ్యాసుడికి.